వచ్చాడో చూడు. చివరి క్షణంలో నిశ్చితార్థం ఆగిపోయింది. ఆయనకేం సమాధానం చెప్పమంటావు? ఆయన కూతుర్ని ఎలా ఇస్తారే మనకి?
హే, ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు? తను అలాగంతా ఏం అనుకోడు. నువ్వు కాస్త నోరు ముయ్యు. బావగారు, బావగారు, మీరేం తప్పుగా అనుకోవద్దు.
అనయ్య.
ఎవరితను? ఆఫ్టర్ ఆల్ ఒక పీటీ మాస్టర్. స్కూలుకి వెళ్ళామా వచ్చామని లేకుండా ఎవరో ఒక అమ్మాయి కోసం అంత పెద్ద మనిషిని కొట్టి ఇక్కడికొచ్చి నిలబడ్డాడు. ఆ అమ్మాయికి ఇంత చేశాడంటే నా కూతురికి ఇంకెంత చేస్తాడు? ఎవరేం చెప్పినా ఇతనే నా అల్లుడు. నీకు నేనున్నాను, ఎవరేం చేస్తారో చూస్తా. వస్తా బావగారు.